రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి, మీరు చూస్తున్నారు Raiythu Nestham Telugu YouTube channel. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ అయిన టాపిక్. అది ఎంత ఇంపార్టెంట్ అంటే మనిషికి చావు అనేది ఎలాంటిదో మొక్కకు కూడా చావు అనేది అలాంటిదే. అంటే అది కూడా జీవమున్న ప్రాణే కాబట్టి చావు అనే టాపిక్ గురించి, దాని నుంచి బయటికి రావడానికి ఎలాగ కొత్త టెక్నాలజీలు ఏమున్నాయి, ఎలాగ పరిష్కారం ఏమున్నాయి అనే దాని గురించి ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. సో దానికి సంబంధించి ఈ వీడియో వచ్చేసరికి 8 నిమిషాల టైం తీసుకుంటుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు నా చెయ్యిలో చెయ్యి కలిపి ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేసి చివరి వరకు ఈ వీడియోని తప్పకుండా చూస్తారని మనసారా కోరుకుంటున్నాను. సో టాపిక్లోకి పోయే ముందుగా జనరల్గా మొక్కకి చావు అనేది ఎక్కడ ఉంటుందంటే వేరు వ్యవస్థ దగ్గర ఉంటుంది. మేజర్గా వేరు వ్యవస్థ అంటే మనిషికి వచ్చేసరికి హార్ట్ మేజరు, మొక్కకు వచ్చేసరికి వేరు వ్యవస్థ దగ్గర ఇది అనేది ఉంటుంది. సో ఈ వేరు వ్యవస్థకు సంబంధించి మనం రకరకాల మందులు అంటే ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. వేరు వ్యవస్థకు సంబంధించి నోవా డ్రిప్ అనే కొత్త మందును కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాని గురించి మనం డిస్కస్ చేయడం కూడా జరిగింది. అయితే చాలా చోట్ల మొక్కలు అనేది చనిపోతున్నాయి, చనిపోతున్నాయి, చనిపోతున్నాయి. ఈ కంప్లైంట్ అనేది ప్రతి ఒక్క చోట ఉంటుంది. సో ఈ కంప్లైంట్ని రెక్టిఫై చేయడానికి అసలు ఈ కంప్లైంట్ ఎందువల్ల వస్తుంది అనేది మనం చూసుకున్నట్లయితే మేజర్గా ఇది అనేది 3 రకాల రీజన్స్తో వస్తుంది. అది నాకు తెలుసు. అది నెంబర్ 1 రీజన్ వచ్చేసరికి వేరు దగ్గర కుళ్ళుడు, అంటే ఫంగల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కుళ్ళుడు రావటం వల్ల. రెండోది వచ్చేసరికి వేరు దగ్గర పురుగు, ఆ పురుగు వచ్చేసరికి వేరుని కొట్టేయడం వల్ల దాని అభివృద్ధి చెందగా మొక్క అనేది చనిపోతూ ఉంటుంది. మూడోది వచ్చేసరికి హ్యూమిడిటీ. హ్యూమిడిటీ అంటే ఇది వచ్చేసరికి ఉక్కపోత అంటారు. ఈ ఉక్కపోత అయితే వాతావరణంలో టెంపరేచర్ అనేది అధికంగా ఉన్నప్పుడు సాయిల్లో మాయిశ్చర్ ఏదైతే ఉంటుందో అది వచ్చేసరికి మనం ఇలా సాయిల్లో చేతులు పెట్టినప్పుడు ఆ మాయిశ్చర్ అనేది మన చేతికి ఇలా పడతా ఉంటుంది. మాయిశ్చర్ అనేది అబోవ్ 100 దాటి హ్యూమిడిటీ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వేరు వ్యవస్థ అనేది ఉడికి, అంటే మన తెలుగు భాషలో చెప్పాలంటే మొత్తం మొత్తం కితకితలాడి ఉడికిపోయి వేర్లు అనేది అభివృద్ధి చెందకుండా ఈ రూట్ ఒక్కటే పీకినప్పుడు ఈ రూట్ ఒక్కటే ఇలా ఉండిపోయిద్ది, మిగతాది ఏం ఉండదు, అభివృద్ధి చెందదు. సో దానివల్ల మొక్క అనేది చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి తరుణంలో వాతావరణానికి సంబంధించి మన చేతుల్లో అయితే ఏమీ లేదు, అంతా భగవంతుడి దయ. సో ఫస్ట్ రెండు చూసుకున్నట్లయితే ఫంగల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల మొక్క అనేది చనిపోతూ ఉంటుంది. దానికి సంబంధించి మనం మార్కెట్లో ఎటువంటి రకాల మందులు వాడుతున్నాం అనేది చూసుకున్నా మనం వచ్చేసరికి రిడోమిల్ గోల్డ్ అంటే మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ కాంబినేషన్ లో ఈ రిడోమిల్ గోల్డ్ అనే ప్రొడక్ట్ ని జనరల్ గా అందరు రైతులు యూజ్ చేస్తా ఉన్నారు. ఆ తర్వాత రెండో ప్రొడక్ట్ చూసుకున్నట్లయితే సిఓసి కాపర్ ఆక్సీ క్లోరైడ్ అంటే బ్లైటాక్స్ అంటారు. సో ఈ ప్రొడక్ట్ ను కూడా ఎక్కువ మంది వాడడం జరుగుతూ ఉంది. అయితే ఇంకా రాను రాను జనరేషన్ మారుతుంది కాబట్టి ఇంకా కొంచెం ముందుకు వచ్చేసరికి కాపర్ హైడ్రాక్సైడ్ అంటే కొసైడ్ ఉంది, ఆ కొసైడ్ ను వాడుతా ఉన్నారు. దానితో పాటు ఇంకా కొంచెం ముందుకు వచ్చేసరికి ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళు కొసూట్ అనే మందును రిలీజ్ చేశారు. ఇది కూడా కొసైడ్ టెక్నికలే, కాకపోతే కాపర్ హైడ్రాక్సైడ్ ఎంత పర్సంటేజ్ ఉంటుందంటే 61.41% ఉంటుంది. అంటే హైయెస్ట్ డోస్ ఉంటుంది. WG వెట్టబుల్ గ్రాన్యూల్స్ ఫామ్లో ఉంటుంది ఇది. ఈ ప్యాకెట్ ఇది కూడా వాడుతూ ఉన్నారు రైతులు. సో ఇది వేరుకుళ్ళుడు సంబంధించి. లేదంటే రెండో ఆప్షన్ వచ్చేసరికి వేరు పురుగు. వేరు పురుగు కొట్టడం వల్ల సమస్య నుంచి రక్షించుకోవడానికి మనం ఫాలో అవుతున్న పద్ధతులు చూసుకున్నట్లయితే మేజర్గా ఏం ఫాలో అవుతున్నాం అంటే వేరు పురుగుకు సంబంధించి జనరల్గా వచ్చేసరికి కార్బోఫ్యూరాన్ 3G 4G గుళికలన్న వాడతాము, లేదంటే క్లోరోపైరిఫాస్ వాటర్ నన్న వాడతాము, అంటే క్లోరో వాటర్ నన్న వాడతాము. అదేవిధంగా మొక్క చనిపోకుండా ఉండడానికి ఆ వేరు పురుగుని కంట్రోల్ చేయడానికి గౌచోతో మనం ముందుగానే ట్రీట్మెంట్ చేసుకుంటాం. ఏది మన విత్తన శుద్ధి కావచ్చు, అదేవిధంగా మన వేర్లని డిప్పింగ్ పద్ధతిలో కూడా ట్రీట్మెంట్ చేసుకొని వాడతాం. దీన్ని వేరు పురుగును కంట్రోల్ చేయడానికి జనరల్గా మనం వాడుతూ ఉన్నాం. అయితే nematodes సంబంధించి, nematodes అంటే ఇక్కడ వేరు దగ్గర nematodes వస్తాయి గాల్స్ గాల్స్గా. సో ఆ nematodes కంట్రోల్ చేయడానికి ఏ మందు మార్కెట్లో ఉన్నది, ఏం వాడుతున్నాము, దానితో పాటు ఈ కుళ్ళుడిని, పురుగుని, nematodes వీటన్నిటిని అంతమొందించడానికి ఏం వాడుతున్నాం అంటే మనం ఒక్కోసారి ఇది వచ్చేసరికి వేరు అనేది భూమి లోపల ఉంటుంది. భూమి లోపల వేరున్నప్పుడు లోపల ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు. పైనుంచి మొక్క అనేది చచ్చిపోతూ ఉంటుంది. ఎందువల్ల చచ్చిపోయింది? వేరు కుళ్ళుడు అనుకుంటాం. ఫస్ట్ వేరు కుళ్ళుడు మందు పోతాం, అది అవుట్పుట్ వచ్చేసరికి 4-5 రోజులు పట్టింది. ఆ తర్వాత ఈ మొక్క అనేది ఏం అభివృద్ధి చెందదు, ఓ లాభం లేదు, వేరు దగ్గర పురుగు ఏదో ఉన్నట్టుంది అనుకొని వేరు పురుగుకు మందు పోతాం. సో ఈ లాంగ్ టర్మ్ ప్రాసెస్ అన్న తీసుకుంటది. రెండోది వచ్చేసరికి చిన్న చిన్న కమర్షియల్ క్రాప్స్ మనం చూసుకున్నట్లయితే మిరప కానీ పత్తి కానీ మొక్కని పీకి చూడొచ్చు ఈజీగా. అదే హార్టికల్చర్ క్రాప్స్ అయితే ఇది అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అసలు ఎందువల్ల చచ్చిపోతుందో కూడా సిచ్యువేషన్ మనకు అర్థం కాదు. సో అటువంటి తరుణంలో రెండింటికి కాంబినేషన్గా ఒకటే మందు ఉంటే బాగుండు అనిపిస్తుంది. హార్టికల్చర్ పండించే ప్రతి ఒక్క రైతుకి ఈ సమస్య అనేది ఫేస్ చేస్తా ఉన్నారు నౌ ఏ డేస్. సో రెండింటికి కలిపి ఒకటే ఉంటే బాగుండు అనేది రైతులు కోరుకుంటా ఉంటారు. దీనికి సంబంధించి బాయర్ కంపెనీ నుంచి ఫ్లివోపైరమ్ అనే టెక్నికల్తో వేలం ప్రైమ్ VALUMPRIME అని వేలం ప్రైమ్ అని ఒక కొత్త మందు కూడా రావడం జరిగింది. పెద్దగా ప్రమోట్ అవ్వకపోయినా కానీ మంచి మందు. ఇది వచ్చేసరికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అదేవిధంగా రూట్ not nematodes కి రెండింటికి పనిచేస్తుంది ఈ మందు. ఎకరానికి డోసు వచ్చేసరికి 250 ml ఎకరానికి డోసు ఇన్ డ్రించింగ్ లో వెదజల్లే పద్ధతిలో వాడుతూ ఉంటాము. సో దీని 250 ml cost చూసుకున్నట్లయితే 2300 నుంచి 2400 ఉన్నది. ఇది ఒక మంచి ప్రొడక్ట్. సో దానితో పాటు మనం ఇంకొక కొత్త రకమైన ప్రొడక్ట్ ని, కొత్త రకమైన టెక్నాలజీ దాని గురించి మనం ఈ రోజు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఆ ప్రొడక్ట్ పేరు వచ్చేసరికి రూట్ ఫిట్. వేరు వ్యవస్థ అనేది ఫిట్ గా ఉండడానికి రూట్ ఫిట్ అనే పేరు పెట్టి కేవీ బొటానికల్ పెస్టిసైడ్ అనే కంపెనీ వాళ్ళు బొటానికల్ ఆధారితంతో ఈ మందును తయారు చేయడం జరిగింది. ఈ మందు చూసుకున్నట్లయితే జనరల్ గా ఈ మందులో వచ్చేసరికి 5 రకాల టెక్నికల్స్ ఉంటాయి. 5 రకాల టెక్నికల్స్ చూసుకున్నట్లయితే మేజర్ గా బొటానికల్ సంబంధించి ఫస్ట్ వచ్చేసరికి సిన్నమోనం క్యాసియా, అంటే మనం చెక్క, మనం బిర్యానీలో వాడతాం కదా చెక్క, ఆ చెక్క వచ్చేసరికి 5% ఉంటుంది. ఆ తర్వాత రెండోది వచ్చేసరికి సిట్రస్ సైనన్సిస్. సిట్రస్ సైనన్సిస్ అంటే ఏదైతే నిమ్మకాయ యొక్క విత్తనాల నుంచి తీసినటువంటి ఏదైతే ఎక్స్ట్రాక్ట్ ఆయిల్ ఉంటుందో అది వచ్చేసరికి 5% ఉంటుంది. దానితో పాటు అలియం సటైవం, అలియం సటైవం అంటే వెల్లుల్లి, వెల్లుల్లి నుంచి తీసినటువంటి కంటెంట్ వచ్చేసరికి 2% ఉంటుంది. దానితో పాటు మెలలుకా ఆల్టర్నిఫోలియా, మెలలుకా ఆల్టర్నిఫోలియా అంటే టీ ఉంటుంది, మనం తాగే టీ, ఆ టీ ట్రీ చెట్టు యొక్క ఆయిల్ ఏదైతే ఉంటుందో దాని నుంచి బొటానికల్ ద్వారా ఎక్స్ట్రాక్ట్ చేసిన కంటెంట్ వచ్చేసరికి 6% ఉంటుంది. ఆ తర్వాత last and final cuminum cyminum. Cuminum cyminum అంటే ఏంటంటే జీలకర్ర, జీలకర్ర నుంచి తీసినటువంటి కంటెంట్ వచ్చేసరికి 5% ఉంటుంది. సో ఈ పర్సంటేజ్లు మొత్తం ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేసే ఉంటాయి ప్రతి ఒక్కటి. మనం యావరేజ్గా ఈ డోసులు అన్ని కలిపి లెక్కేసుకున్నట్లయితే సిన్నమోనం క్యాషియా 5%, అదేవిధంగా సిట్రస్ సైనన్సిస్ 7%, అదేవిధంగా అలియం సటైవం 2%, అదేవిధంగా మెలలోక ఆల్టర్నిఫోలియా 6%, అదేవిధంగా క్యూమినం సైమినం 5%. సో ఓవరాల్గా లెక్కేసుకున్నట్లయితే 5 7 12, 12 2 14, 14 6 20, 20 1 5, మొత్తం 25% ఫార్ములేషన్లో ఈసీ అనే ఫార్ములేషన్లో ఈ మందు అనేది తయారు చేయబడింది. ఇది వచ్చేసరికి మొక్కని ఏదైతే ఫంగల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో వాటి నుంచి, అంటే వేరు దగ్గర కుళ్ళుడు ఏదైతే ఉంటుందో ఆ కుళ్ళుడి నుంచి కాపాడుతుంది. దానితో పాటు స్పెషాలిటీ ఏంటంటే nematodes, రూట్ not nematodes ఏదైతే ఉంటుందో ఆ nematodes నుంచి కూడా మొక్కను అనేది వేరు దగ్గర వచ్చే పురుగు దగ్గర నుంచి ప్రతి ఒక్కదాన్ని కాపాడుతూ ఉంటుంది. అదేవిధంగా మనం మిరపలో కానీ ఇతరత్ర బొప్పాయిలో కానీ ఇక్కడ వచ్చేసరికి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేసరికి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చి మెత్తబారి ఇంతవరకు ఇలా పోతా ఉంటుంది చెట్టు. సో దానికి కూడా ఇది అనేది పరిష్కార మార్గం ఉంటుంది. సో మొక్కని అన్ని రకాల వ్యవస్థల నుంచి ఇది అనేది మొక్కని సంరక్షిస్తూ ఉంటుంది. ఇన్ని రకాల టెక్నికల్స్ యాడ్ చేయడానికి కారణం కూడా అదే. ఇది కూడా వన్ ఆఫ్ the market లో దీటు మంచి వెయిటేజ్ ఉన్న ప్రొడక్ట్. ఈ ప్రొడక్ట్ మీరు జనరల్ గా గూగుల్లో కూడా దీని గురించి సెర్చ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే నవ్వే డేస్ లో మనం వాడుతున్నటువంటి ఏదైతే బ్లైటాక్స్ కానీ మెటలాక్సిల్ కానీ అదేవిధంగా ఈ గుళికలు కానీ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏది కంట్రోల్ చేయట్లేదు. ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది రైతులు మొక్కలు చనిపోయే ప్రాబ్లం నుంచి చాలా సఫర్ అవుతున్నారు. హార్టికల్చర్ రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అది ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాల తరబడి దానికి పెట్టుబడి పెడతాం, దాన్ని పెంచుతాం, అది మధ్యలో చనిపోతే అసలు ఎంత అంటే దాన్ని రిప్లేస్ చేయడానికి కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది. చిన్న చిన్న క్రాప్స్ అయితే కొంచెం 3 నెలలు 6 నెలలు 10 నెలలు అది అయిపోయింది కాబట్టి సరే తర్వాత ఆల్టర్నేట్ చేసుకోవచ్చు. కానీ ఇది అట్టయితే హార్టికల్చర్ క్రాప్స్ అటు అయిపోయే కాదు. సో ప్రతి ఒక్క రైతు ఎవరైతే దానిమ్మ కావచ్చు, బత్తాయి కావచ్చు, నిమ్మ కావచ్చు, అరటి కావచ్చు, బొప్పాయి కావచ్చు, ఈ పండించే ప్రతి ఒక్క రైతు ఒక్క క్షణం ఆగి ఆలోచించి ఈ ప్రొడక్ట్ గురించి ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కూడా కోరుతున్నాను. దీని యొక్క రేటు కూడా వచ్చేసరికి ఆషామాషిగా ఉండదండి, చాలా సింపుల్ గా అయితే ఏముండదు. దీని యొక్క రేటు వచ్చేసరికి 2100 రూపాయలు ఉంటుంది. ఇది 1 లీటర్ కాస్ట్. అయితే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీని యొక్క డోస్ వచ్చేసరికి 1 లీటర్ నీటికి 3 ml. So మనం జనరల్ క్రాప్స్ తీసుకున్నట్లయితే మిరప కానీ, పత్తి కానీ, వరి కానీ, మినుము కానీ, శనగ కానీ, కంది కానీ ఇటువంటి క్రాప్స్ తీసుకున్నట్లయితే జనరల్ గా మనం వాడేదానికి దీని యొక్క డోస్ వచ్చేసరికి ఎకరానికి యావరేజ్గా అర లీటర్ పట్టిద్ది. అంటే అర లీటర్ కాస్ట్ వచ్చేసరికి యావరేజ్ చూసుకున్నట్లయితే 1050 రూపాయలు లేదంటే 1070 రూపాయలు ఉంటుంది. అదే మన హార్టికల్చర్ క్రాప్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం ఎక్కువ నీళ్లు వాడతాం కాబట్టి లీటర్ ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. దాంట్లో వచ్చేసరికి యథావిధిగా 2100 అనేది ఇది కాస్ట్ అనేది పడడం జరుగుతుంది. కానీ దీని యొక్క బెనిఫిట్ అనేది మొక్క మీద ఒక సంవత్సరం కాలం పాటు దీని యొక్క బెనిఫిట్ అనేది మొక్క మీద చూపిస్తూనే ఉంటుంది. ఏదైతే మన జెండు జుమ్ జుమ్ అని లాగినట్టు ఇది మొక్క వేరు వ్యవస్థ దగ్గర మొత్తం ఒక ఫంగస్ అయిపోయేలాగా ఏర్పడి దాన్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది ఒక సంవత్సరం కాలం పాటు. మంచి విషయం ఉంది, మంచి కంటెంట్ ఉన్న ప్రొడక్ట్. సో ప్రతి ఒక్కరు ఈ కొత్త టెక్నాలజీతో వచ్చిన ప్రొడక్ట్ని వినియోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఏదైతే నేను చెప్పిన కంటెంట్ ఉందో ఈ కంటెంట్ మీ అందరికీ నచ్చినట్లయితే, రీజనబుల్గా అనిపించినట్లయితే ఒక లైక్ కొట్టండి. దాంతోపాటు తోటి రైతులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మొక్క చనిపోవడం సంబంధించి కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, బాగున్నా కామెంట్ చేయండి, బాగలేకపోయినా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. కానీ కామెంట్ అయితే తప్పకుండా చేయండి, నా కోసం, మీకోసం, మనందరి కోసం. సో ఒక సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా కావాలి. Thank you, thank you so much. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను.